Upasana Konidela గత కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా అత్తమ్మాస్ కిచెన్ను ప్రమోట్ చేస్తూ వస్తుంది. ఆమె ఎక్కువగా athamma's kitchen ప్రొడక్ట్ల గురించి పోస్టులు, వీడియోలు షేర్ చేస్తూ ఉంది. అంజనమ్మ, సురేఖమ్మలు athamma's kitchen కోసం ప్రొడక్టులను తయారు చేస్తూ ఉంటే వాటిని వీడియోలు తీసి వారితో ఫన్నీగా ముచ్చట్లు పెడుతూ ఆ ప్రొడక్ట్స్ గురించి ఎంత హైజెనిక్గా ఉంటుందో వివరిస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు upasana. అలా athamma's kitchen ప్రొడక్ట్స్లను బాగానే ప్రమోట్ చేశారు. అయితే తాజాగా athamma's kitchen ఇన్స్టాగ్రామ్ ఖాతా నుంచి ఒక పోస్ట్ వచ్చింది. అందులో lavanya tripathi, నాగబాబు సతీమణి పద్మ కనిపించారు. ఆవకాయని కలుపుతూ ఫోజులిచ్చిన ఫోటో మీద కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. athamma's kitchen ప్రొడక్ట్ల నాణ్యత మీద పెదవి విరిచారు. అలా జుట్టుని వదిలేశారు, చేతులకి గ్లౌజులు పెట్టుకోలేదు, ఏమాత్రం హైజీన్గా మెయింటైన్ చేయటం లేదు అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో athamma's kitchen టీం ఇన్స్టాగ్రామ్లో స్పందించింది. అలా కామెంట్లు చేసిన వారికి రిప్లైలు ఇస్తూ వచ్చింది. అది అమ్మడానికి కోసం చేస్తున్న ఆవకాయ కాదు, ఇంటి కోసం చేసింది కాబట్టి వాళ్ళు అలా కనిపించారు. athamma's kitchen కోసం చేసేటప్పుడు ఎంతో హైజీన్గా మెయింటైన్ చేస్తారని క్లారిటీ ఇచ్చారు. అయితే ఇలా athamma's kitchen పేజీలో పోస్ట్ పెట్టి స్టాక్ లిమిటెడ్ అని చెబితే అందరూ అలానే అనుకుంటారు కదా, కానీ నెటిజన్లు స్పందించారు. అయితే హైజీనిక్గానే ప్రొడక్ట్స్ని తయారు చేస్తున్నామని, ఆ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదన్నట్టుగా క్లారిటీ ఇచ్చారు.